అవ్వ వాళ్ళకి రాత్రి భోజనం ఏమి అనేసి చూద్దామండి. అవ్వ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అనుకి కంతిరీగ కొరికేసింది. అవ్వ వాళ్ళు అక్కడ సున్నం పెడుతున్నారు.
పసుపు ఏమో పెట్టారు.
ಎಲ್ಲಿದೆಮ್ಮ?
ಹೊರಗೆ, ಹೊರಗೆ.
ತಗೊಂಬನ್ನಿ.
ರೇಟ್ ಹಾಕಿ.
ನೀವು ప్లేట్ తಗೊಳ್ಳಿ. ఎట్లుందను?
ఈడ ఒకటి ఉందా, ఆడ ఒకటి.
ఆడ కొరికి.
ఒకటి ఉంటుందా?
చూడు, అవ్వకి ఎంత అక్కర పాపము.
ಸಹ ಮಾಡಿ, ದೇವ್ರು ಸಹಾಯ ಮಾಡಿ.
ఒకరు సాయం చేస్తే దేవుడు మనకి సాయం చేస్తారంట. లక్ష్మమ్మ అయితే స్వెటర్ వేసుకున్నారండి. కామాక్షమ్మ అయితే ఇవి వేసుకోలేదు. అత్తమ్మ నన్ను కూడా తిట్టారు, స్వెటర్ ఎందుకు వేసుకోలేదు అంటే, కామాక్షమ్మకి నాకు చలి అవ్వట్లేదు, చలి అయిందంటే వేసుకుంటాను అనేసి చెప్పారు కామాక్షమ్మ. అత్తమ్మ అయితే అవ్వ వాళ్ళకైతే ఎగ్ రైస్ తెప్పించారండి ఈరోజు. చూడండి మా, ఎగ్ రైస్ తెప్పించిండారు మా అత్తమ్మ మీకు. అడిగి వేసుకోండి మా మళ్ళీ.
కావాలండి.
సాకమ్మా. కామాక్షమ్మ, ఏం చెప్పది?
Egg rice.
Egg rice. ఓహో, అవ్వకంతా బాగా తెలుసప్ప, మళ్ళీ చెప్పేస్తారు అట్లే. తినండి మా. మేము తింటాం, తినండి మా.
ಅಮ್ಮಕ್ಕೆ.
మీరు తినేస్తే మేము తింటాం.
ఎగ్ రైస్ తెప్పించిండారు అమ్మ, అలా తింటా ఉండాము కొడుకు. మరి అలా అమ్మ రాలేదు.
అత్తమ్మకి టైర్డ్గా ఉంది మా, దానికి. తినండి మా. లక్కీ తింటుంది మా. ఏ, ಹಾಕ್ಬಾರ್ದು అజ్జి. ನೀವು తిని ఎత్తుకోండి. చూడండి, కోడిగుడ్డు సపరేట్గా పెడతాండారు లక్కీకి వేయడానికి.
ಲಕ್ಕಿಗೆ ಇಷ್ಟ. ಇಷ್ಟ ನಂಗೆ ಇಷ್ಟ. ನೀನು ಬಂದಲ್ಲ ಅಣ್ಣ.
ಹಪ್ಳ ಅಲ್ಲ, నిప్పట్టు.
ನಿಪ್ಪಟ್ಟು. ನೀನು ಕೊಟ್ಟದಲ್ಲ. ಟೀ ಕುಡ್ದು ಅಮ್ಮಯ್ಯ ಹೊರಕುಂಟ್ನಿ.
చూశారు కదండి, బుధవారం రాత్రి అవ్వ వాళ్ళకైతే ఎగ్ రైస్. చాలా బాగుందండి ఎగ్ రైస్ అయితే.
బాగుంది. ఉడుకుడుకా బాగుంది.
Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.